చూడండి ఫ్రెండ్స్, ఇది మా ఇంట్లో పెరిగిన కోడిపిల్ల, గిరిజ కోడిపిల్ల. దీన్ని పది కోడిపిల్లలు కొంటే అందులో తొమ్మిది పిల్లలు తెగులు చనిపోతే ఒకటి మాత్రమే తెగులు తట్టుకొని నిలబడింది. పాపం దీనికి రెండు సార్లు కాలు ఇరిగింది, రెండు సార్లు కట్టుకుంది. ఇప్పుడు మంచిగా ఉంది, హ్యాపీగా. ఇది మా ఇంట్లో ఒక సభ్యుల సభ్యుల్లాగా కలిసిపోయింది. అయితే ఇది ఎలా అంటే ఇక సొంత వీళ్ళే నా తల్లేమో అన్నట్టుగా ఎడిట్ అయిపోయింది ఇది దాని మైండ్. మేము అసలు దాని దగ్గరికి వెళ్ళి ఏం చేసినా పట్టించుకోదనమాట. చూడండి అసలు అది ఎంత సరదాగా మాతో ఉందో చూడండి. అసలు ఎంత చికాకు చేసినా అస్సలు పట్టించుకోవట్లేదు అనమాట. చూడండి అస్సలు ఎంత విసుగు చెందదో, పైగా కలబడి పొడుస్తుంది అనమాట, ఎదురు తిరిగి పొడుస్తూ ఉంటుంది. నిజంగా భలే సరదా అనిపిస్తుంది. చూడండి, మీరు చూస్తూ ఉండండి వీడియో లాస్ట్ వరకు చూడండి. అసలు అది ఎలా తిరగబడుతుందో, ఎలా పొడుస్తుందో చూడండి ఒకసారి. <laughs> చూడండి అసలు అది ఎలా వస్తుందో పొడవడానికి. భలే కామెడీ సరదాగా అనిపిస్తుంది అనమాట. అదిగోండి <laughs> అదిగోండి చూడండి, భలే ముద్దుగా తయారైంది అది. గిరిజ కోడిపిల్ల అంట ఇది. ఇది నాన్ వెజ్ మాత్రమే తింట తింటుందండి, వెజిటేరియన్ తింటలేదు. ఆ పురుగులు అవి ఏరుకొని తింటుంది తప్ప ఇంట్లో నాన్ వెజ్ ఉంటే ఆ రోజు అది తింటుంది, లేదంటే వెజిటబుల్స్ ఏది పెట్టినా తిందండి ఇది. అమ్మో, మామూలు కోడి పిల్ల కాదు ఇది, కంతిరి కోడి. చూడండి ఎలా పొడుస్తుందో. అయ్యో బాబోయ్, చూడండి అసలు.